పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని కదిరి నియోజకవర్గంలో ఈరోజున ముస్లిం సోదరి సోదరి మనందరికీ కూడా ఏదైతే ఉపవాసాలు ఉంటూ అల్లాని ప్రార్థిస్తూ అన్ని రకాలుగా అందరి జీవితాల్లో సంతోషం రావాలని చెప్పేసి వారు చేస్తున్నటువంటి ఉపవాస దీక్షలకు సంభీ సంఘీభావంగా మా వంతుగా ఈరోజు నా కదిరి నియోజకవర్గంలో ఈ ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది ఈ ఇది ఇఫ్తార్ అనేది మా వంతుగా మా ప్రభుత్వం యొక్క ఆలోచన విధానం ఏదైతే సెక్యులర్ భావాలు కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలు కావచ్చు ప్రతిబింబించే విధంగానే ఈ కార్యక్రమం చేయాలని చెప్పేసి నిర్వహిస్తున్నాం ప్రతి సంవత్సరం కూడా గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులే వారే స్వయంగా నాలుగు రూపాయలు ఖర్చు పెట్టుకొని అప్పట్లో కూడా పార్టీ తరఫున ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చినారు ఈ రోజున అందరం కలిసి అధికారం వచ్చిన తర్వాత ఇంకా మా మీద బాధ్యత పెరిగింది ప్రత్యేకించి ముస్లింల మనోభావాల్ని గుర్తెరిగినటువంటి నాయకులుగా ఆ నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మేమందరం కూడా వాళ్ళకు సంఘీభావం తెలపాల్సినటువంటి అవసరము వాళ్ళలో వారితో పాటు వారి సంస్కారాన్ని కావచ్చు వాళ్ళ మతాన్ని కావచ్చు వాళ్ళ మనోభావాల్ని కావచ్చు పూర్తి స్థాయిలో గౌరవిస్తాం వారి జీవితాల్లో ఏదైతే ఈ ప్రభుత్వం తోడ్పాటు అందించాలనో అభివృద్ధి కోసం కావచ్చు సంక్షేమం కోసం కావచ్చు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ముస్లింలకు ప్రభుత్వం ఏర్పడిన ఎప్పుడు ఏ ఎప్పుడు ప్రభుత్వం ఏర్పడినా కూడా ముస్లింలకు ప్రత్యేకంగా సంక్షేమ పత్రాలు కావచ్చు అదే రంగా వాళ్ళు చదువుకోవడానికి కావచ్చు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కావచ్చు ప్రభుత్వం తరపున ఎప్పుడు కూడా నిరంతరము తోడ్పాటు అందిస్తూనే వస్తున్నారు ఈ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలైంది వచ్చినటువంటి మొట్టమొదటి రంజాన్ మాసం ఇది మొదటి సంవత్సరంలో ఈ సందర్భంగా కదిరి నియోజకవర్గంలో ఏదైతే ఇమాము మౌజన్లకు గతంలో కూడా ఈ మా ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు మా చంద్రబాబు నాయుడు గారే ఇమాం మౌజన్లకు గౌరవ కల్పించినటువంటి కార్యక్రమం తదుపరి గత ప్రభుత్వం ఆ ఇమాం మౌజునులకు ఇచ్చేటువంటి గౌరవ వేతనాన్ని కూడా చెల్లించకుండా నిలుపుదల చేసినటువంటి పరిస్థితుల్లో మొన్న రెండు నెలల క్రితమే ఇమాం మౌజన్లకు పె పెండింగ్లో ఉన్నటువంటి గౌరవ వేతనాలు కూడా చెల్లించడం జరిగింది ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా అంతేకాకుండా మా వంతుగా నియోజకవర్గంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇమాం మౌజన్లకు ఎవరైతే గ్రామీణ ప్రాంతంలో ఉంటారు వాళ్ళకు మసీద్ దగ్గర ఎక్కడైనా ఇల్లు లేకపోతే స్థలాన్ని కూడా కేటాయిస్తాం ఇల్లు నిర్మిస్తాము ఇల్లు నిర్మించి ఇస్తామని చెప్పేసి కూడా మాట చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు సమ సమక్షంలోనే చెప్పడం జరిగింది అందులో భాగంగానే ఈ రోజున అదొక ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్రం అంతా చేస్తున్నారో చేయలేదో కానీ కదిరి నియోజకవర్గంలో మాత్రము హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్లకు ఒక స్టాండింగ్ ఇన్స్ట్రక్షన్ చేయడం ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ముస్లిం మత పెద్దలకు కూడా తెలియజెప్పడం జరిగింది ఎవరైతే మా మోజన్లకు ఇల్లు లేనటువంటి పరిస్థితులు ఉన్నారో గ్రామీణ ప్రాంతంలో కావచ్చు పట్టణ ప్రాంతంలో కావచ్చు వాళ్ళకి ఇంటి స్థలాన్ని ఇస్తాం ఇల్లు కూడా మంజూరు చేసి ఇల్లు ఇస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను ఎందుకంటే మామూలుగా రాజకీయాలు ఎన్నికల సమయంలో కొద్దిమంది కేవలం మత విద్వేషాలను రెచ్చగొట్టాల తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో వస్తూ ఉంటారు ఆ రకమైనటువంటి భావోద్వేగాలు ఎన్నికలకు ముందే కాదు ఎన్నికల తర్వాత కూడా కొన్ని నెలల పాటు వస్తూనే వస్తుంటాయి అది ఒక రెండు మూడు నెలలు మాత్రమే ఓడినా గెలిచినా ఒక మూడు నెలలు మాత్రమే ఉంటాయి ఎందుకంటే మనం అందరం మనుషులం కాబట్టి నా వంతుగా ఈ నియోజకవర్గంలో అత్యధిక సార్లు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యేగా అత్యధిక సార్లు ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తిగా కూడా మరింత బాధ్యత నాకుంది ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరి మనులు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గం వారందరి జీవితాల్లో మార్పు మంచి మార్పు తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానంతోనే ముందుకు పోతాం ఎవరు కూడా అపోహలు పెట్టుకోవద్దండి గతంలో ఎన్నికల సమయంలో బీజేపీతో కలిసి ఉన్నారు కాబట్టి వేరే రకమైనటువంటి వదంతులు వ్యాప్తి చేసేటువంటి ప్రయత్నాలు చేసినారు ఈరోజున బీజేపీతో కలిసే అధికారం ఈ ఈరోజున అధికారం లేకొచ్చిన తర్వాత ఏదైతే ఎన్డీఏ గవర్నమెంట్ రూపంలో మనం ఉన్నామో ఈ ఎన్డీఏలో భాగస్వామి అయినందుకే ఈ రోజున రాష్ట్రము ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలుగా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ మళ్ళీ పునరుద్ధరించుకునేటువంటి పరిస్థితి లేకపోతున్నాం అనేది వాస్తవం అని ముస్లిం సోదరి సోదరులకు చెప్తున్నాను మీ పరిరక్షణ కావచ్చు మీ మంచి కావచ్చు మీ బాగోగులు కావచ్చు ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వం విస్మరించదు అని చెప్పేసి మళ్ళీ నిజాయితీగా చెప్తా ఉన్నాం అంతేకాకుండా మా వంతుగా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఎవరి మీదైనా కూడా కేసులు పెడుతున్నారంటే కేవలము ప్రభుత్వ ఆస్తులు కావచ్చు లేదంటే కొన్ని చర్చలకు సంబంధించినటువంటి ఆస్తులు కావచ్చు లేదంటే మోసపూరితంగా పట్టాలు సృష్టించినటువంటి వాళ్ళ మీద మేము మాత్రమే మేము ప్రభుత్వం కఠినంగా నేను కఠినంగా వ్యవహరిస్తానని పోలీసు వాళ్ళను కూడా కఠినంగా వ్యవహరించమని చెప్తున్నాం కానీ ఎక్కడ కూడా పార్టీల పరంగా కావచ్చు మతాల కులాల పరంగా కావచ్చు ఆలోచించేటువంటి పరిస్థితుల్లో మేము లేవు ఎందుకంటే నిబద్ధత కలిగినటువంటి నాయకునిగా ఈ ప్రాంతంలో చిరకాలము ఇరవై ఏళ్ల పాటు రాజకీయాలు చేసినటువంటి వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో ఉన్న అందరి వ్యక్తి అందరు మనుషుల కంటే అందరి వ్యక్తుల కంటే అన్ని రాజకీయ పార్టీల కంటే కూడా నా మీదే బాధ్యత ఎక్కువ ఉందని బలంగా నమ్ముతాను అందుకనే ఈ ప్రాంతాభివృద్ధికి ఇక్కడ ఉన్నటువంటి మనుషుల ఆలోచనలకు అనుగుణంగానే మా పరిపాలన ఉంటుందని చెప్పేసి కూడా మరొకసారి మనసిప్పి చెప్తా ముస్లిం సమాజానికి కూడా మీ బాగ్ కోసం పనిచేసేటువంటి నాయకుడిని నేను మీకోసం మంచి నిరంతరం ఆలోచన చేసేటువంటి నాయకత్వం అది మా నాయకుడి దగ్గర కూడా మేము నేర్చుకున్నది ఇదే రకమైనటువంటి పరిపాలనా విధానం ఆలోచన విధానమే తప్పితే ఎక్కడ కూడా ఒక వర్గాన్ని కక్ష సాధింపు చేయల్లా ఒక వర్గం మీద కక్ష సా కక్ష పెంచుకోవాలనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తులం కాదు ఇక్కడే పుట్టినాం ఇక్కడే పెరిగినాం మళ్ళీ ఇక్కడ వదిలిపోయి చంద్రమండలంలోకేం భోం ఈ ప్రాంతంలోనే బతకల్లా ఈ ప్రాంతంలోనే చావల్లా కలిసి బతకాల్సింది మీతోనే కాబట్టి మీరందరూ కూడా పెద్ద మనసు చేసుకొని నా వంతుగా ఒక నిబద్ధతతో చెబుతున్నటువంటి మాటల్ని పూర్తి స్థాయిలో నమ్మమని చెప్పేసి కూడా కోరుతూ ఉన్నాను ఎందుకంటే మీ అందరి మీద సమానమైనటువంటి ప్రేమ ఉంది మాకెవరి మీదైనా కోపం కానీ లేదంటే కఠినమైనటువంటి వైఖరి కానీ ఉందంటే అది కేవలం సంఘ విద్రోహుల పట్ల సమాజంలో ఉన్నటువంటి నేరస్తుల పట్ల నేరాన్ని నేరగాళ్ల పట్ల కఠినంగా వ్యవహరిస్తున్నాం కానీ ఎక్కడ కూడా ఏ కులాన్నో మతాన్నో వర్గాన్నో మేము నే కఠినంగా వ్యవహరించేటువంటి పరిస్థితి లేదని కూడా వాస్తవాలని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజెప్తాను అంతేకాకు వచ్చే రోజుల్లో ఏదైతే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా ముస్లింల సంక్షేమం కావచ్చు వచ్చే రోజుల్లో మైనారిటీ వెల్ఫేర్ కార్పొరేషన్ నుంచి మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి రాష్ట్రంలోనే ఏ నియోజకవర్గానికి రానంతగా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేయబోతున్నాం అందులో అందులో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఈ రోజున మాకు ఎన్నికలు లేవు ఎన్నికల్లో మమ్మల్ని గెలిపించినారు ఓట్లు వేసిన వాళ్ళు కొద్దిమంది ఉంటారు వేయని వాళ్ళు కొద్దిమంది ఉంటారు కానీ అందరు కూడా మా వాళ్ళే అందరి మంచి కూడా కోరేటువంటి పరిస్థితి మా మనసులో ఉంది ఎక్కడ కూడా కక్ష సాధింపులకు కానీ ఇంకో దానికి కానీ తావులేదు ఈ కక్ష సాధింపు అని ఎవరైనా ప్రచారం చేస్తే కూడా సామాన్యమైనటువంటి పౌరులు నమ్మద్దని చెప్పేసి తెలియజెప్తాను అంతేకాదు మత సామరస్యం అనేది ఎప్పుడు కూడా ఈ ప్రాంతాన్ని చూస్తే ఎవరైనా అబ్బురుపడేటువంటి పరిస్థితుల్లోనే ఈ నియోజకవర్గంలో ప్రజలు ఉన్నారు హిందువులు కానీ ముస్లింలు కానీ రథోత్సవం జరిగితే ముస్లింలు వచ్చి అవుతారు అదే రంగా ఈద్క్ కావచ్చు అదే రంగా రంజాన్ రోజున కావచ్చు ముస్లిం సోదరులందరూ కూడా మీ ఇళ్లలో నుంచి పంపించేటువంటి ఆహారాన్ని భూజించేటువంటి సంస్కృతి కానీ సాంప్రదాయం కానీ నియోజకవర్గంలో ఉంది ఇటువంటి ప్రేమానురాగాలతో నివసించేటువంటి ప్రాంతం ఏ నియోజకవర్గంలో కూడా లేదనేది వాస్తవం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను దాన్ని మరింతగా కాపాడుకుందాం మరింతగా పెంపొందించుకుందాం తద్వారా ఈ ప్రాంతాభివృద్ధికి మనం అందరం కలిసి కష్టపడదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను అంతేకాకుండా రంజాన్ మాసంలో ఏదైతే ఉపవాసాలుంటూ అందరి బాగు కోసం ప్రార్థిస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ మాసంలో శుభ శుభాకాంక్షలు జరుపుతున్నారు వాళ్ళు ఏ ప్రార్థనలు అయితే చేస్తున్నారు దేనికోసమైతే ఉపవాసాలు చేస్తున్నారో అవన్నీ కూడా నెరవేరల్లా వారందరి జీవితాల్లో మంచి జరగాల్లా వాళ్ళందరి జీవితాల్లో సుఖ సంతోషాలు రావాలా వాళ్ళకు ఆర్థికంగా ఎదుగుదల రావాలా వాళ్ళకు చేయడానికి పనిగా రావాలా ఏదైతే పేదరికంలో మగ్గుపో మగ్గిపోతున్నటువంటి పేద కుటుంబాలకు కూడా ఆర్థికంగా అల్లా తోడివ్వాలని చెప్పేసి కూడా మావంతు కూడా ప్రార్థనలు చేస్తూ మరొకసారి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం